తెలంగాణ ఉద్యమ రథసారథి తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం జన్మదిన వేడుకలను ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు, తెలంగాణ ఉద్యమకారులు ఘనంగా నిర్వహించారు. శుక్రవారం నాంపల్లి పార్టీ కార్యాలయంలో గ్రేటర్ హైదరాబాద్ తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ఎం నరసయ్య అధ్యక్షతన జరిగిన ఈ వేడుకలకు కోదండరాం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా కోదండరాంను పలువురు శాలువాతో, పుష్పగుచ్చాలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. బైరి రమేష్, లక్ష్మి, సలీం పాషా, మాసంపల్లి అరుణ్ కుమార్, జస్వంత్ కుమార్, ఆకుల శ్రీనివాస్, రంగారెడ్డి, దారసత్యం, బట్టల రామచందర్ మరియు సర్దార్ వినోద్ కుమార్, హనుమంతరెడ్డి, పుష్పలీల పాల్గొన్నారు.
యామి ప్రోక్ష పరిశిష్ట సద్యస్కాల ప్రోక్ష పరిశిష్ట స్వం సమానాయ స్వ బ్రహ్మణే స్వ. మళ్ళీ నీళ్ళు చూపించి ఐదు సార్లు దీంట్లో వదిలిపెట్టండి. పూర్వాపోషణం సమర్పయామి, ఉత్తరాపోషణం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. భోగి ఫలస్య కర్పూరే నాగవల్లే దళితం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతి తాంబూల చరణార్థం శూన్యపాత్రం మదోః పూర్ణం దదాతి మధువ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకద యజమానస్యాయుష్వతేజో దదాతి. జానకీ చెప్పండి. సన్మానం పూలదండ. సర్వ సర్వేభ్యో నమస్తే సురూపేభ్య. హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతి మధువ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకద యజమానస్యాయుష్వతేజో దదాతి. దివ్యకర్పూరమంగళ నీరా గణపతి జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः ప్రణో దేవీ సరస్వతిర్వాచర్భిర్వాచనేపతే దీనామపిత్తే వధు మహాకాళే నమః, మహాలక్ష్మే నమః, మహాసరస్వతే నమః. ఆయుః ప్రజాం ధనుర్విద్యాం స్వర్గం మోక్షం సుఖాని చ ప్రయచ్యంతే యథా రాజ్య ధ్యానం సమర్పయామి. ఆకే నమః, మహాలక్ష్మే నమః. స్వచ్ఛం యోడావనీమే గాతుం యజ్ఞాయ సత్యే నమః. గంధాది పంచోపచార పూజాం సమర్పయామి. విద్యాం స్వర్గం మోక్షం సుఖాని చ ప్రయచ్యంతే యథా రాజ్య సస్య ఏతాస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం.
వీణాముపవశ్రవస్తవం ఉపవస్తమనువిహం బ్రహ్మణస్పదాన్ సీతనం పురవతన బుద్ధిర్వివిషిత వైశ్వర్యయత్తత్ జగదై రక్షాప్నేక ప్రపీత్నే ప్రస్థానే దుదుపటిన నానావ్రతదుషా గణానేకో గమ్యత మరణవైవ మహోభ్యః ఖట్వాంగం పరశురజినం వద్యతి ధ్రువం యస్య సర్వం.
ఉద్యమకారుడు ప్రొఫెసర్ కోదండరాం సార్ది పుట్టినరోజు, డెబ్బైవ పుట్టినరోజు పార్టీ ఆఫీస్లో ఘనంగా మహిళలు మరియు విద్యార్థి యువజన పార్టీ నాయకులందరూ కూడా, మున్సిపాలిటీ వాళ్ళు కూడా వచ్చి భారీ ఎత్తున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఇలాంటి పుట్టినరోజులు సారు మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలి, ప్రజల కోసమే నిరంతరంగా ఉండాలి అని చెప్పేసి కూడా మేమందరం ఆశిస్తున్నాము. మంచి పదవిలో కూడా సారు వెళ్తే మిగతా తెలంగాణకంతా కూడా శుభం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కోదండరాం సార్.